హాయ్ అండి, welcome to our channel Hansicherrycutefamily. Friends, ఇక్కడ చూడండి veruchenagapalukulu. మా అమ్మేమో ఇప్పుడు నేను చూపిస్తున్నవి మా అమ్మ వేపింది. అండ్ పక్కనున్న మాడిపోయిన పలుకులు ఉన్నాయి చూడండి, వాటినైతే నేను వేపాను అనమాట. ఫస్ట్ ఈ మంచిగా ఉన్న పలుకుల్ని కూడా నేనే వేపాల్సింది, బట్ ఏదో పని పడి మా అమ్మకు అప్ప చెప్పేసి వెళ్తే ఆమె చాలా చక్కగా అసలు చూడండి ఒక్క పలుకు కూడా మాడలేదు వేపింది. ఇంకా మనం వేపింది చూడండి. ఇవేంటంటే సెకండ్ టైం ఎందుకు వేపానంటే ఇవి సరిపోవు చట్నీకి, ఇంకొంచెం వేసి వేపు అంటే వేపాను అనమాట. ఇంకా నేను ఏంటంటే పలుకులు పెనంలో వేయగానే ఏంటో నాకే ఇలా జరుగుతుందో అందరికి ఇలా జరుగుతుందో నాకు తెలియదు, కానీ ఏదో ఒక పని వస్తుందండి, ఏదో ఒక అర్జెంట్ పని అటు ఇటు తిరగాల్సే వస్తుంది. దానివల్ల ఏంటంటే పలుకులు మాడిపోతాయి అన్నమాట. ఒకవేళ అక్కడే ఉన్నా కానీ ఇంచుమించు అలానే మాడిపోతాయి. ఇంకా మా అమ్మ చేతిలో లాస్ట్ టైమే ఆల్రెడీ తిట్లు తిన్నాను, ఈసారి కూడా ఇలా చేస్తే ఇంకా తిడుతుందని చెప్పి భయానికి ఇంకా దాసేసాను మా అమ్మ కనిపించకుండా. చల్లారాయండి. ఇప్పుడు ఇంట్లో మళ్ళీ పెడితే మళ్ళీ అమ్మ తిడుతుందని చెప్పి బయట ఒక వాల్ ఉంటుంది, దాని మీద ఒక తపాలు ఉంటే దాని కింద పెట్టి ఈ ప్లేట్ని మూత పెట్టేశాను మా అమ్మ చూడకుండా. ఇంకా చల్లారాక మిక్సీ వేద్దాం అనే టైంకి మళ్ళీ మా అమ్మ చూస్తే తిడుతుందని చెప్పి ఈ ఈ ప్రాసెస్ని కూడా మళ్ళీ నేను ఇక్కడ వాషింగ్ మిషన్ పైన పెట్టేసి చేసేస్తున్నాను. ఈ ఇలాంటి టాలెంట్లు ఎవరికైనా లేకపోతే నా దగ్గర చూసి నేర్చుకోండి. అంటే ఇలా మిక్స్ చేసి తిట్లు తప్పించుకునే టాలెంట్స్. ఇప్పుడు ఈ రెండు ఈ రెండు పలుకుల్ని కూడా విడివిడిగా కాకుండా విడివిడిగా కలి చేస్తే టేస్ట్ బాగుంటుంది, బట్ కలిపి చేస్తే టేస్ట్ ఏంటంటే కొంచెం చేదుగా అనిపిస్తుంది. బట్ ఇప్పుడు నేను ఇవి చూపించాను అనుకోండి మాడిపోయమ్మా అని చెప్పి ఇంకా తిడుతుంది కదా, సో అందుకోసమని మిక్స్ చేసేస్తాను అనమాట. దానికంటే మాడిపోయిన చట్నీయే బెటరు అందుకోసమని. సో ఇలాంటి టాలెంట్స్ని నేర్చుకోండి, బట్ పలుకులు మార్చే టాలెంట్ మాత్రం ఎవరు నేర్చుకోకండి. మీ ఇంట్లో కూడా ఎప్పుడైనా మీకు ఇలాంటి పరిస్థితి వస్తే ఇలాంటి టాలెంట్ యూజ్ అవుతుంది కదా, ఇలాంటి ఆలోచన అని చెప్పి ఈ వీడియో తీశాను. ఒకవేళ మీకు గనక యూజ్ అయితే యూజ్ చేసుకోండి, నేనేం ఫీల్ అవను. మా చెర్రిగాడు కూడా ఏం ఫీల్ అవడు. ఫీల్ అవుతావా? కానీ ఫ్రెండ్స్ ఏం జరిగిందంటే ఈ ప్రాసెస్లో మా అమ్మ అంటే దేవుడికి దీపం పెడుతుంది, ఆ ప్రాసెస్లో బయటకు వచ్చేసరికి నేను వీడియో చేస్తున్నాను కదా, ఈ వీడియోలో దొరికిపోయాను అనమాట. ఆల్రెడీ రెండు తిట్లు ఇచ్చింది, బట్ ఈ వీడియోలో నేను వినిపించట్లేదు, ఎందుకంటే ఆ తిట్లతో పాటు పక్కన పాటలు కూడా వినిపిస్తున్నాయి, మళ్ళీ కాపీరైట్ ప్రాబ్లం అని వినిపించట్లేదు. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.